ఆ స్వామి పాదములు పట్టి ఉన్నాడు కాబట్టి వాడికి బెంగ ఉండదు. అందుచేత కానీ హరుడు గళమునందు హాలాహలము పెట్ట కప్పు కప్పు కలిగి తొరని కడుపు నొప్పి అని సాధురక్షణం సజ్జనులకు నిన్న భూషణంబు కాది భూవరేంద్ర అంటారు పోతన గారు. ఆయన నోట్లో పెట్టుకుని మింగుదాం అనుకున్నాక ఇక్కడ దాకా వెళ్ళింది కంఠంలోకి. ఉదరము లోకంబులకు సదనంబగు టెరిగి చటుల చటుల విషాగ్నిన్ కుదురుకొని కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మఫలరసము క్రియన్. తీరా మింగేద్దాం అనుకుంటే అయ్యో కడుపు నిండా అధోలోకాలు ఉన్నాయి, పైన ఊర్ధ్వలోకాలు ఉన్నాయి, మింగేస్తే అధోలోకాలు కాలిపోతాయి, మింగలేదుట, కక్కితే ఊర్ధ్వలోకాలు పోతాయి, పైకి వదలలేదు కిందకి వదలలేదు, కంఠంలో పెట్టుకున్నట్టే. పెట్టుకుంటేట చాలా సంతోషించింది ఎవరో తెలుసా అండి? పార్వతీదేవి. ఎందుకంటే తెలుసా, భాగవతంలో లేదు కానీ నేను కలిపి చెప్తున్నాను. శంకరుడు మహాజ్ఞాని, తెల్లగా మెరిసిపోతుంటాడు. అసలు ప్రపంచంలో అందం ఎవరిదో తెలుసా అండి? శంకరుడిది. లింగ పురాణంలో చెప్తారు శివుడి అందం అంటే ఎలా ఉంటుందో, సామాన్యమైన అందం కాదైంది. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం, అలా ఉంటాడు ఆయన, పేరుకున్న నెయ్యిలా ఉంటాడు అంత తెల్లగా. అటువంటి మహాత్ముడు మహాజ్ఞాని. మెళ్ళో ఓ పూసల గొలుసు కూడా వేసుకోడు బంగారాన్ని. పార్వతీదేవో సమస్త ఐశ్వర్యములకు ఆటపట్టు. అమ్మవారికి కోరిక ఉండేది కదా, మా ఆయన కూడా చక్కగా ఏమన్నా నీల పతకం ఉన్న గొలుసు ఒకటి వేసుకుంటే ఎప్పుడైనా అలా ఉత్తరీయం వేసి కూర్చుంటే తెల్లటి గుండెల మీద నీలం పతకంతో గొలుసు వేసి కూర్చుంటే ఎంత బాగుంటాడో అనుకుని ఎప్పుడైనా వెళ్ళి ఏమండి ఏమండి పండక్కి ఆ అక్కర్లేదు ఈ మామూలు చాలు అనేవాడు నాగభూషణుడు. అందుకని చంద్రోద్భాసిత శేఖరేశ్వర హరే గంగాధరే శంకరే సత్వైభూషిత కంఠకర్ణ వివరే నేత్రోత్థ వైశ్వానరే తంతిత్తకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురు చిత్త వృత్తి మబలాం అంతైస్తు కింకర్మభిః అంటారు శంకర భగవత్పాదులు. ఆయన చేసిన లీలల వల్ల ఆయనకు ఆభరణాలు వచ్చాయి, అందుకని నాగాభరణుడు ఆయన. అందుకని ఆయన ఏం పుచ్చుకోడు. కానీ ఇవాళ కంఠంలో నీలంగా ఉండిపోయింది ఆ విషం. ఉండిపోతే పార్వతీదేవి అనుకుందిట, అబ్బాయి నాళ్ళకి నీలమణి పెట్టుకుంటే కంఠం నీలంగా కాంతి పడి ఎలా ఉంటుందో మా ఆయన అలా ఉన్నాడని పొంగిపోయింది. లోకం పొంగిపోయిందట, కడుపులోకి తీసుకోలేదు, బయటికి వదలలేదు, కంఠంలో పెట్టుకున్నాడని లోకం పొంగిపోయిందట. అప్పటి నుంచి ఆయనకు పేరు వచ్చింది నీలలోహితుడు, నీలగ్రీవుడు అని, ఆయనకి నీలకంఠుడు అని పేరు. నీలకంఠ అని పిలిస్తే చాలట, ఓహో ఎవడో నేను చేసినటువంటి లీల స్మరించి పిలుస్తున్నాడని పొంగిపోతట. అందుకే హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాయనెల విపటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడైచట రట్టి జనులు భయవిరహితులై. మూడు ప్రమాదములు హాలాహల భక్షణం విన్న వాళ్ళకి జరగవు. ఏమిటో తెలుసా అండి? హాలాహల భక్షణం కథ విన్న వాళ్ళకి పాము కరవదు. హాలాహల భక్షణం కథని నమ్మిన వాళ్ళకి తేలు కుట్టదు. ఇది నేను పాము కరవకుండా నన్ను రక్షించిన వాడు నా స్వామి తప్ప ఎవరు రక్షించగలరు? ఈశ్వరుడు రక్షించాడు. ఆ పూనికతో ఆ భక్తితో చెప్పుకున్నాను తప్ప ఎప్పుడైనా పురాణం చెప్పుకుంటే నేను ఇతర కోరికలతో చెప్పుకోలేదు. అట్లాంటి సంఘటనలే నాకు భగవంతుని పట్ల కృతజ్ఞత అనిపించాయి. కాబట్టి వ్యాళానల వృశ్చికముల పాడైంచ వ్యక్తి జనులు భయ భయ విరహితులై అగ్నిహోత్రంలో కాలిపోయే ప్రమాదాలు రావు. అందుకే ఎప్పుడైనా ప్రమాదాలు ముంచుకొస్తే ఒక మాట చెప్తారు, కొన్ని కనీసం చదవడం రాకపోతే ఇలాంటివి హాలాహల భక్షణ కథ. అందుకే ఇలాంటి వాటిని ఏం చేస్తారో తెలుసా అండి? బాగా దీర్ఘంగా చెప్తారు. ఇది ఒక కాగితం పట్టుకుని మీకేమీ రాకపోయినా ఇక్కడ ఇక్కడ రాసేస్తే చాలు. అగ్నిహోత్రం వలన ప్రమాదం వస్తుందని జాతకంలో ఉంటే ఇది రాస్తే ఏ వేలో కొద్దిగా కాలు వేస్తుంది. అంతంత శక్తులు ఇటువంటి లీలలందు ఉన్నాయి. అది క్షీరసాగర మథనంలో ఆవిష్కరించి వ్యాస భగవానుడు ఫలశ్రుతి చెప్పారు. ఆనాడు స్వామి హలాహలాన్ని పుచ్చేసుకున్నారు, దేవతలందరూ సంతోషించారు. మళ్ళీ.